Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అయ్యో పాపం మోపిదేవి ఎటూ కాకుండా పోయారా? ఏపీలో ముగ్గురు వైసీపీ ఎంపీల రాజీనామా వలన ఖాళీ అయిన రాజ్యసభ సీట్లకు tdp కూటమి అభ్యర్థులు ఖరారయ్యారు. వైసీపీ ఎంపీలుగా ఉంటూ ఆ పార్టీ ఓటమి తరువాత tdp లోకి వచ్చిన beeda mastan rao, mopidevi venkataramana ఆ పార్టీకి తమ పదవులకు ఆగస్టులోనే రాజీనామా చేశారు. ఇక మరుసటి నెలలో మరో ఎంపీ r krishnaiah కూడా వైసీపీకి తన ఎంపీ పదవికి గుడ్ బై కొట్టేశారు. దాంతో ఎంపీ నుంచి మూడు రాజ్యసభ సీట్లకు ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ సీట్లలో పోటీ చేసేందుకు చాలా మంది అభ్యర్థులు రేసులోకి వచ్చారు. అనేక పేర్లు సైతం వినిపించాయి. జనసేన నుంచి మెగా బ్రదర్ నాగబాబు ఈసారి పక్కాగా రాజ్యసభకు ఎన్నికల షెడ్యూల్ రావడమేంటి, నాగబాబు పేరే మోగింది. అదేవిధంగా మాజీ ఎంపీ గల్లా జయదేవ్, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, వర్ల రామయ్య, కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు, కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి ఇలా ఎన్నో పేర్లు వినిపించాయి. అయితే మూడు ఖాళీలలో చివరికి అభ్యర్థులు ఫైనల్ అయ్యారు. అందులో bjp నుంచి r krishnaiah, tdp నుంచి beeda mastan rao, sana satish లను ఎంపిక చేశారు. దాంతో tdp కూటమి తరఫున ఎవరు రాజ్యసభకు వెళతారు అన్న ఉత్కంఠకు తెరపడింది. ఈ నెల పదిన నామినేషన్ల దాఖలకు చివరి రోజు కావడంతో ఈ ముగ్గురు తమ నామినేషన్లు దాఖలు చేయనున్నారు. ఇదిలా ఉంటే వైసీపీ నుంచి రాజీనామాలు చేసి బయటకు వచ్చిన ముగ్గురు ఎంపీలలో తిరిగి ఇద్దరు మళ్లీ రాజ్యసభ మెట్లెక్కుతున్నారు. వారే beeda mastan rao, r krishnaiah. Beeda TDP నుంచి, r krishnaiah bjp నుంచి తన మిగిలిన పదవీ కాలానికి కొనసాగడానికి నామినేట్ అవుతున్నారు. అయితే మోపిదేవికే ఆ ఛాన్స్ దక్కలేదు. ఆయన ప్లేస్లో సానా సతీష్ని ఎంపిక చేశారు. ఈయన భారీ పారిశ్రామికవేత్త అని అంటున్నారు. ఇక మోపిదేవికి ఖాళీ అయ్యే ఎమ్మెల్సీ సీట్లలో ఒకదానిని ఇస్తారని చెప్పినట్లుగా ప్రచారం సాగింది. ఏపీ శాసన మండలిలో చూస్తే ఇప్పటిదాకా నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామాలు చేస్తే వారి రాజీనామాలను మండలి చైర్మన్ ఆమోదించలేదు. దాంతో అక్కడ ఎప్పుడు ఖాళీలు అధికారికంగా ఏర్పడతాయి, ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయి, ఎప్పుడు మోపిదేవికి ఛాన్స్ వస్తుందన్నది అయితే తెలియదు అంటున్నారు. అదే సమయంలో tdp, జనసేన, bjp ల నుంచి ఎంతోమంది ఆశావాహులు ఎమ్మెల్సీ పదవుల మీద ఆశలు పెంచుకుని ఉన్నారు. వారితో పాటుగా అనేక మంది ఇతర నాయకులు ఎమ్మెల్సీ సీటు దక్కని వారు. ఇలా లిస్టు చాలా పెద్దదిగా ఉంది. ఒకసారి రాజీనామా చేసి పదవిని వదులుకున్న తరువాత మళ్లీ పదవి దక్కడం అంటే అంత ఈజీ అయితే కాదు. రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు పెద్దల సభలో పదవీకాలం ఉన్న మోపిదేవి tdp అధినాయకత్వంతో ఏం మాట్లాడుకుని రాజీనామా చేశారో కానీ ప్రస్తుతానికైతే ఆయన ఖాళీగానే ఉన్నారని అంటున్నారు. పైగా ఆయన సొంత నియోజకవర్గం రేపల్లెలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ బలమైన నాయకుడు. ఆయనను కాదని మోపిదేవికి పార్టీ ఛాన్స్ ఇచ్చి ముందుకు తీసుకుని వెళుతుందా అన్నదే చర్చగా ఉంది. మొత్తానికి మోపిదేవి ఈ రాజ్యసభ రాజీనామాల విషయంలో తన రాజకీయాన్ని సరిగ్గా పదును పెట్టుకోలేకపోయారా అన్న డిస్కషన్ అయితే సాగుతోంది.